గత కొన్ని రోజులుగా మంచు ఫ్యామిలీలో తీవ్ర స్థాయిలో వివాదం చోటు చేసుకుంటున్నాయి. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే manchu manoj లేటెస్ట్ గా సోషల్ మీడియాలో ఓ పోస్ట్ ని షేర్ చేశారు. కూర్చుని మాట్లాడుకుందామని ఆయన పేర్కొన్నారు. కలిసి కూర్చుని మాట్లాడుకుందాం. నాన్న, ఇంట్లోని మహిళలు, ఉద్యోగులు, మిగిలిన వాళ్లను పక్కన పెట్టి మనం మాత్రమే చర్చించుకుందాం. ఏమంటావ్? నేను ఒంటరిగానే వస్తానని మాటిస్తున్నా. నీకు నచ్చిన వాళ్ళని నువ్వు తీసుకురావచ్చు, లేదా మనం ఆరోగ్యకరమైన డిబేట్ పెట్టుకుందాం అని ఆయన రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ కాస్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తాను ఎవరిని ఉద్దేశించి పోస్ట్ పెట్టారనేది మాత్రం మనోజ్ డైరెక్ట్ గా ఎక్కడా చెప్పలేదు. మరోవైపు మంచు కుటుంబంలో వివాదాల వేళ మనోజ్ పై పెట్టిన పోస్ట్ అందరూ మాట్లాడుకుంటున్నారు. గత కొన్ని రోజుల క్రితం పోలీసుల ఇన్వాల్వ్మెంట్తో గొడవలు సద్దిమణిగాయని అనుకుంటే మళ్లీ సంక్రాంతి సమయంలో మరోసారి మంచు ఫ్యామిలీ వివాదాలు బయటపడ్డాయి. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని తన కుటుంబ పెద్దలకు నివాళులు అర్పించేందుకు తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీ వద్దకు మనోజ్ దంపతులు చేరుకున్నారు. ఈ సమయంలో ఒకింత టెన్షన్ క్రియేట్ అయింది. ఈ క్రమంలోనే మనోజ్ చంద్రగిరి పోలీసులను ఆశ్రయించారు. తిరుపతిలోని మోహన్ బాబు యూనివర్సిటీకి తాను వెళ్లినప్పుడు చోటు చేసుకున్న పరిణామాలపై ఇటీవల రాతపూర్వకంగా కూడా ఆయన కంప్లైంట్ చేశారు. ఇక తాజాగా manchu vishnu ట్వీట్ చేసిన ట్వీట్ కూడా వైరల్ అయింది. ఈ ట్వీట్ తర్వాత manchu manoj కూడా ఓ ట్వీట్ చేశారు. ఇది టాలీవుడ్లో మంచి ఆసక్తిని రేపింది. కన్నప్పలో రెబల్ స్టార్ కృష్ణంరాజులా సింహం అవ్వాలని ప్రతి ఫ్రాడ్ కుక్క అనుకుంటుంది. ఈ విషయం నువ్వు ఇదే జన్మలో తెలుసుకుంటావంటూ manchu manoj ట్వీట్ చేశారు. ఈ ట్వీట్కు కృష్ణంరాజుకు సంబంధించిన సర్దార్ పాపారాయుడు, భక్త కన్నప్ప, బొబ్బిలి బ్రహ్మనాయుడు సినిమా పోస్టర్లను యాడ్ చేశారు. అంతకుముందు విష్ణు ట్వీట్ నేపథ్యంలో ఆ తర్వాత మంచు ట్వీట్ చేయడం హాట్ టాపిక్గా మారింది.